అదిగోండి, అక్కడ కనిపిస్తున్న ఒక్క విమాన గోపురం మాత్రమే ఎన్ని కేజీస్ ఉంటుందో తెలుసా? అక్షరాల ఎనభై వేల కిలోలు ఉంటుంది. అంత పెద్ద గోపురాన్ని అక్కడికి ఎలా తీసుకెళ్లారనేది మాత్రం తెలియదు. ఎలాంటి టెక్నాలజీ లేని కాలంలోనే వెయ్యి సంవత్సరాల క్రితం ఇంత పెద్ద ఆలయాన్ని పూర్తిగా గ్రానైట్ తోటే నిర్మించారు. అలాగే ఈ దేవాలయం యొక్క నీడ నేలపై పడదు, అది మీరు కూడా చూడొచ్చు. భారతదేశంలోనే అతి పెద్ద ఏకశిలా శివలింగం ఈ దేవాలయంలో ఉంది. ఈ శివలింగం ఎత్తు ఎయిట్ పాయింట్ సెవెన్ మీటర్లు. ఇక్కడ ముందు శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాతనే దేవాలయం నిర్మించారు. అయితే రాజరాజ చోళన్ ఈ దేవాలయానికి పనిచేసిన కార్మికులందరి పేర్లను ఈ ఆలయం మీద చెక్కించారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయంలో ఈ దేవాలయం కూడా ఉంది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఈ ఆలయానికి చోటు కల్పించారు. తమిళనాడులోనే అత్యధికంగా సందర్శించే పర్యాటక ప్రదేశాల్లో ఈ దేవాలయం ఒకటి. ఇదే తంజావూర్ బృహదీశ్వరాలయం మరియు పెరోడయార్ కోవిల్, బిగ్ టెంపుల్గా కూడా పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆలయం గురించి మీకేమైనా రహస్యాలు తెలిస్తే కామెంట్ చేసి మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి.